ప్రస్తుతం యుఎస్లో ప్రెసిడెంట్ ట్రంప్ కన్నా ఎక్కువగా వినిపిస్తున్న పేరు Zohran Mamdani. New York city mayor ఎన్నికల్లో ఆయన డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతూ ఉండడమే దీనికి రీజన్. నిజానికి ఇందులో పెద్ద విశేషం ఏమీ లేదు, కానీ ఆయన సోషలిస్టు నేపథ్యమే ఈ చర్చకు మెయిన్ రీజన్. అన్ని సవ్యంగా జరిగితే ప్రపంచంలోనే అత్యంత సంపన్న నగరం మేయర్ కుర్చీలో 33 ఏళ్ల యువకుడు జోహ్రాన్ మమ్దానీ కూర్చుంటాడు. ఇది జరగడానికి 99% ఛాన్స్ ఉంది. ఎందుకంటే న్యూయార్క్ డెమోక్రాట్లు కంచుకోట ఇదే ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ ని, ఆయన రిపబ్లికన్ పార్టీని కలవరపెడుతోంది. దీంతో మందానీపై ఒక్కొక్కరుగా విమర్శనాస్త్రాలను ఎక్కుపెడుతున్నారు.
పెట్టుబడిదారుల స్వర్గధామం న్యూయార్క్ మహానగరం. మిలీనియర్లు, సెంటీ మిలీనియర్లు, బిలీనియర్లకు ఆవాసం ఈ మహానగరం. ఒక లెక్క ప్రకారం ఇక్కడ 3,84,500 మంది మిలీనియర్లు ఉన్నారు. వారిలో 818 మంది సెంటీ మిలీనియర్లు, అంటే 100 మిలియన్లకు సంపద కలిగిన వారు. అలాగే 66 మంది బిలీనియర్లు ఈ నగరవాసులుగా ఉన్నారు. ఇక New York city GDP 2.99 trillion డాలర్లు. అందులో న్యూయార్క్ సిటీ వాటా 1.28 ట్రిలియన్ డాలర్లు. ఇది సౌదీ అరేబియా జీడిపి కన్నా ఎక్కువ. అందుకే ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరంగా న్యూయార్క్ సిటీని పేర్కొంటారు. ఇలాంటి మహానగరానికి బాస్గా ఓ సోషలిస్ట్, ఇంకా ట్రంప్ మాటల్లో చెప్పాలి అంటే ఒక కమ్యూనిస్ట్ వస్తున్నాడంటే క్యాపిటలిస్ట్ సర్కిల్స్ జీర్ణించుకోగలవా? ప్రఖ్యాత న్యూస్ ఛానల్ CNN Zohran ఎంపికను రాజకీయ భూకంపంగా అభివర్ణించింది. అమెరికా రాజకీయాల్లో నిజంగా భూకంపమే. ఎందుకంటే దీని ప్రభావం భవిష్యత్తులో మరిన్ని నగరాలకు విస్తరించవచ్చు. అలాగే ప్రపంచంలోనే బడా పెట్టుబడిదారీ దేశాలపైన ఎఫెక్ట్ ఉండవచ్చు. అందుకే జోహ్రాన్ వ్యతిరేక వర్గాల నుంచి విమర్శనాస్త్రాలు దూసుకొస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మందాని 100% కమ్యూనిస్ట్ ఉన్మాదని వ్యాఖ్యానించారు. ఆయనకు మద్దతిస్తున్న నేతలపైన ఘాటైన విమర్శలు చేశారు. పాలస్తీనా అనుకూల, ఇజ్రాయెల్ వ్యతిరేక వైఖరి కలిగిన మందానీని భారత్లోనూ పెద్ద సంఖ్యలో విమర్శిస్తున్నారు. ప్రముఖ నటి, బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ జోహ్రాన్ ఎన్నికపై మండిపడ్డారు. భారతీయ మూలాలు కలిగిన మందాని ఇండియన్గా కంటే పాకిస్తాన్గానే ఎక్కువగా కనిపిస్తున్నాడని అన్నారు ఆమె. ఆయనలో భారత్ మూలాలు ఎక్కడ కనిపించడం లేదని మండిపడింది. ఇక ప్రధాని మోదీ హిందుత్వం, పాలనా విధానాలపై ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక డెమోక్రటిక్ పార్టీ తరపున అభ్యర్థిత్వాన్ని గెలుచుకున్న వెంటనే మందానీని నెరవేరని వాగ్వాదాలు చేసే నేతగా ప్రస్తుత న్యూయార్క్ మేయర్ ఎరిక్ ఆడమ్స్ అభివర్ణించారు. ఈసారి ఇండిపెండెంట్గా పోటీ చేసి మందానీని ఓడిస్తానని ఎరిక్ ప్రతిజ్ఞ చేశాడు.
అపార్ట్మెంట్లో అద్దెలను క్రమబద్ధీకరిస్తానని, అవసరమైతే భారీగా తగ్గేలా చేస్తానని మందాని హామీ ఇచ్చాడు. ప్రజాధనంతో ప్రజలందరికీ ఉచిత బస్సు, శిశు సంరక్షణ కార్యక్రమాలు చేపడతాడని చెప్పుకొచ్చాడు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సరుకు దుకాణాలు తెరుస్తా అన్నాడు. తన వాగ్వాదాలను నెరవేర్చుకునేందుకు ఏకంగా $10 బిలియన్ ఖర్చవుతుందని ప్రకటించారు. ఇందుకు కావాల్సిన నగదు మొత్తాలను న్యూయార్క్ నగరంలోని సంపన్నులు, బడా పారిశ్రామికవేత్తల నుంచి పన్నుల రూపంలో ముక్కుపిండి మరీ వసూలు చేస్తా అన్నాడు. అయితే నగరంలో పన్నులు వసూలు చేసే అధికారం మేయర్కు ఉండదన్న కనీసం అవగాహన మందానికి లేదని ఆడమ్స్ గుర్తు చేశారు. మందాని ప్రస్తుతం క్వీన్స్ 36వ జిల్లా నుంచి న్యూయార్క్ రాష్ట్ర అసెంబ్లీ సభ్యుడిగా కొనసాగుతున్నారు.
అమెరికాలో న్యూయార్క్ నగర మేయర్ పదవికి పోటీ పడుతున్న భారత సంతతి నాయకుడు జోహ్రాన్ మందాని చుట్టూ వివాదాలు ముసురుకుంటున్నాయి. ఆయన ఇప్పటికే డెమోక్రటిక్ పార్టీ ప్రైమరీలో నెగ్గిన సంగతి విదితమే. ఇండియన్ అమెరికన్ సినీ దర్శకురాలు మీనా నాయర్ కుమారుడైన మందాని పౌరసత్వంపై ప్రభుత్వం దర్యాప్తు జరపాలని, ఆయన్ని దేశం నుంచి వెళ్లగొట్టాలని అధికార రిపబ్లికన్ పార్టీ, దాని అనుబంధ గ్రూప్స్ డిమాండ్ చేస్తున్నాయి. ఆయన అమెరికా పౌరుడు కాదని వాదిస్తున్నాయి.
జోహ్రాన్ మందానికి 2018లో అమెరికా పౌరసత్వం లభించింది. 2021 నుంచి న్యూయార్క్ చట్టసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన ముస్లిం కావడంతో కొన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మందాని పౌరసత్వాన్ని రద్దు చేయాలి అంటూ టెన్నిస్ రిపబ్లికన్ కాంగ్రెస్ సభ్యుడు యాంటీ ఓగ్లెస్ డిమాండ్ చేశారు. యుఎస్ అటార్నీ జనరల్ పామ్ బొండీకి ఈ మేరకు లేఖ రాశారు. మందాని ఫేక్ డాక్యుమెంట్లతో పౌరసత్వం పొందారని ఆరోపించారు. ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చారని, పైగా ఆ విషయం దాచిపెట్టారని ధ్వజమెత్తారు. రాడికల్ జోహ్రాన్ మందాని న్యూయార్క్ను నాశనం చేస్తానంటే ఊరుకునే ప్రసక్తి లేదని స్థానిక యంగ్ రిపబ్లికన్ క్లబ్ తేల్చి చెప్పేసింది. ఇక పాలస్తీన్ల హక్కులను పరిరక్షించాలని మందాని ప్రసంగాలు ఇస్తుంటారు. గాజాలో ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా తప్పుపట్టారు. ప్రధాని నేతన్యాహు వార్ క్రిమినల్ అన్నాడు. అతను న్యూయార్క్ వస్తే ఖైదీ చేసి జైల్లో పడేస్తానంటూ మందాని గతంలో చేసిన వ్యాఖ్యలపై అమెరికాలోని యూదు సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మందానికి హిందుత్వం అన్నా గిట్టదు. గుజరాత్ అల్లర్లకు నాటి సీఎం నరేంద్ర మోదీనే కారణమయ్యారని మందాని ఇటీవలే ఆరోపించారు. అమెరికాలో ఏదైనా వేడుకల్లో మోడీ కలిసి మీరు వేదికను పంచుకుంటారా అని మీడియా అడిగిన ప్రశ్నకు నేతన్యాహు మాదిరే మోడీ కూడా యుద్ధ నేరస్తుడంటూ బదులిచ్చాడు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై బీజేపీతో పాటు కాంగ్రెస్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మందాని పట్ల భారతీయ నెటిజన్లు కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. న్యూయార్క్ సిటీలో మందాని మద్దతుదారులు పెరిగితే చివరకు జిహాద్ మేయర్ అవతరిస్తాడంటూ ఒకరు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మందానీని విమర్శించేవారు అతని తల్లిదండ్రులు టార్గెట్ చేస్తున్నారు. మందానీ తాత గుజరాతీ ముస్లిం. గుజరాత్ అల్లర్లు బహుశా అతనిపై తీవ్ర ప్రభావం చూపి ఉంటాయి. హిందుత్వ రాజకీయాల పట్ల ద్వేషం పెంచుకున్నాడు. 2020 ఆగస్టులో న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ సెంటర్లో జరిగిన రామమందిర వేడుకలను నిరసిస్తూ జరిగిన హిందూ వ్యతిరేక ర్యాలీలో మందాని పాల్గొన్నాడు. దానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. జిహాదీ, ఖలిస్తాన్ వేర్పాటువాదులు ఈ ర్యాలీని నిర్వహించారు.
Zohran Mamdani ప్రపంచం మొత్తం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన భారత సంతతి వ్యక్తి. న్యూయార్క్ సిటీ మేయర్ రేసులో నిలబడిన ఈ 33 ఏళ్ల యువ నాయకుడి ప్రచార శైలి, ఎన్నికల హామీల గురించే అక్కడి జనం చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో భారత్కు చెందిన ఓ యువనేత గురించి ఆయన చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది.
మీకు ఆర్య రాజేంద్రన్ పేరు గుర్తుందా? 21 ఏళ్ల వయసులో తిరువనంతపురం మేయర్ పదవి చేపట్టిన అమ్మాయి. దేశంలోనే అత్యంత చిన్న వయసులో మేయర్గా ఎన్నికైన ఘనత ఆమెది. ఆ సమయంలో మందాని సోషల్ మీడియా పోస్టులో ఆమె గురించి ప్రస్తావించడం ఇప్పుడు వార్తల్లో ప్రముఖంగా కనిపిస్తుంది. న్యూయార్క్కు ఎలాంటి మేయర్ అవసరం? రాజేంద్రన్ లాంటి నేత అవసరమంటూ పోస్ట్ చేశారు ఆయన. డెమోక్రటిక్ పార్టీ తరపున మేయర్ అభ్యర్థిగా మందాని ఎన్నికైన సందర్భంలో ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. న్యూయార్క్ అవసరమైన మేయర్ ఎవరంటూ ఆమెను ఉదాహరణగా చూపించారు. ఆర్య మేయర్గా వేస్ట్ మేనేజ్మెంట్తో పాటు ఆరోగ్య సేవల అభివృద్ధిపై దృష్టి పెట్టారు. 24/7 ఆరోగ్య కేంద్రాలు, శాస్త్రీయ వ్యర్థాల పారేయడం వంటి కార్యక్రమాలు చేపట్టారు. Zohran Mamdani New York mayor ఎన్నికల ప్రచారంలో ఉచిత బస్సు ప్రయాణం, ప్రభుత్వ ఆధ్వర్యంలోని గ్రాసరీ స్టోర్లు లాంటి హామీలతో బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. అలాగే పిల్లల సంరక్షణ, సంపన్నులపై అధిక పన్నులు లాంటి హామీలు కూడా ఇచ్చాడు. జోహ్రాన్ మందానికి ప్రజల్లో మాత్రం విపరీతమైన ఆదరణ ఉంది, ముఖ్యంగా యువతలో. సోషల్ మీడియాను ఏడాది కాలంగా బాగా ఉపయోగించుకుంటూ ప్రచారాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటున్నారు. మద్దతుదారులతో డాన్స్ చేస్తూ, మజ్జిగ పంచుతూ, సంబరాలు చేస్తూ వీడియోలు చేశారు. మరీ ముఖ్యంగా ఎన్ఆర్ఐ కమ్యూనిటీని ఆకట్టుకునేందుకు బాలీవుడ్ సాంగ్స్, డైలాగ్స్తో షార్ట్ వీడియోలతో సైతం ప్రచారం నిర్వహిస్తూ ఆకట్టుకుంటున్నారు. తాను డెమోక్రటిక్ సోషలిస్ట్ అని గర్వంగా చెప్పుకుంటున్నాడాయన. నవంబర్లో న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికలు జరగనున్నాయి. ఒకవేళ ఆ ఎన్నికల్లో గెలిస్తే న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన మొదటి ముస్లిం భారతీయ అమెరికన్గా చరిత్ర సృష్టిస్తాడు.